విప్లవ కవి వరవరరావు సుల్తానాబాద్ కోర్టుకు హాజరయ్యారు. 2007లో పీపుల్స్ వార్ కేంద్ర కమిటీ సభ్యుడు సందె రాజమౌళి ఎన్కౌంటర్పై కథనం రాసినందుకు ఆయనకు కోర్టు సమన్లు జారీ చేయడంతో కోర్టుకు హాజరయ్యారు.
విప్లవ రచయితల సంఘం నాయకుడు కవి వరవరరావు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ కోర్టుకు హాజరయ్యారు. 2007లో పీపుల్స్ వార్ కేంద్ర కమిటీ సభ్యుడు సందె రాజమౌళి అలియాస్ ప్రసాద్ ఎన్కౌంటర్ బూటకమంటూ తాను ఓ పత్రికలో వ్యాసం రచించానని, కోర్టు సమన్లు జారీ చేయడంతో సుల్తానాబాద్ కోర్టుకు హాజరయ్యానని తెలిపారు.
ఇది ప్రభుత్వం చేసినటువంటి బూటకపు ఎన్కౌంటరు. ఎన్కౌంటర్లన్నీ కూడా ప్రభుత్వం చేసినటువంటి హత్యలే కనుక తప్పకుండా ఒక రోజు వస్తుంది, ప్రజల న్యాయస్థానంలో ఈ ప్రభుత్వం బోనెక్కాల్సి ఉంటుంది, దీన్ని విచారిస్తారు, ప్రజలే సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటారు అని చెప్పిన మాటల ఆధారంగా పొత్కపల్లి పోలీస్ స్టేషన్లో 2007లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. 2011లో ఛార్జ్షీట్ ఇచ్చారు ఆంధ్ర పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ కింద. అది ఆంధ్రప్రదేశ్ యాక్టు. తెలంగాణ రాష్ట్రం మూడేళ్ళు ఏర్పడి మూడేళ్ళు అయినప్పటికీ కూడా ఇంకా ఆ యాక్ట్ అమలవుతున్నది. పదేళ్ల మావోయిస్ట్ పార్టీ సభ జరుగుతున్న సందర్భంలో నిషేధించి సుందరయ్య విజ్ఞాన భవన్లో కూడా మీటింగ్ జరగనప్పుడు అడిగినప్పుడు అవే చట్టాలు అమలు ఒప్పందమే అటువంటిది, ఆ ఒప్పందంతో తెలంగాణ తెచ్చుకున్నారని చెప్పాడు ఆయన. స్వపరిపాలన స్వావలంబనతోటి వాళ్ళు చేస్తుంటే వాళ్ళ మీద మోడీ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, చంద్రశేఖరరావు ప్రభుత్వం, రమణ్ సింగ్ ప్రభుత్వం, మహారాష్ట్ర ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు కలిసి ప్రజల మీద యుద్ధం చేస్తున్నారు. దండకారణ్యంలో అమలవుతున్నది. ప్రజలందరూ అటువంటి ప్రజాస్వామ్యం వైపు చూడాలని ఇవాళ మావోయిస్టులు ఏ ప్రజాస్వామ్యాన్ని అయితే దండకారణ్యంలో సాధించారో అది మాత్రమే ప్రజలకు నిజమైన ప్రజాస్వామ్యం ఇస్తుందని మేము చెప్తూనే ఉంటాం. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని నిర్బంధాలు వచ్చినా దీన్ని ఏ శక్తి కూడా అడ్డుకోలేదని చెప్పదలుచుకున్నాం.